నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE జనవరి నెలకు సంబంధించి పెట్రోల్ మరియు డీజిల్ ధరలను UAE ఇంధన కమిటీ ప్రకటించింది. డిసెంబర్ నెలతో పోల్చుకుంటే పెట్రోల్ మరియు డీజిల్ ధరలు తగ్గాయి. కొత్త ధరలు జనవరి ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. డిసెంబర్లో సూపర్ నైంటీ ఎయిట్ పెట్రోల్ ధర లీటరుకు రెండు పాయింట్ తొమ్మిది ఆరు దిరాంసు ఉండగా జనవరి నెలలో రెండు పాయింట్ ఎనిమిది రెండు దిరాంస్కు తగ్గింది. అలాగే స్పెషల్ పెట్రోల్ నైంటీ ఫైవ్ గత నెల రెండు పాయింట్ ఎనిమిది ఐదు దిరాంసుగా ఉంటే జనవరి నెలలో రెండు పాయింట్ ఏడు ఒకటి దిరాంసుకు తగ్గింది. అలాగే E plus ninety one petrol ధర డిసెంబర్లో రెండు పాయింట్ ఏడు ఏడు దిరాంసు ఉంటే జనవరి నెలలో రెండు పాయింట్ ఆరు నాలుగు దిరాంసుకు తగ్గింది. అలాగే డీజిల్ ధరలు గత నెలలో చూస్తే మూడు పాయింట్ ఒకటి తొమ్మిది దిరాంసు ఉంటే ఈ నెలలో జనవరి నెలలో మూడు దిరాంసుకు తగ్గినట్లు UAE ఇంధన ధరల కమిటీ ప్రకటించింది. ప్రస్తుతం డిసెంబర్తో పోల్చుకుంటే జనవరిలో కొత్త సంవత్సరంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు స్వల్పంగా తగ్గినట్లు కమిటీ వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తేనా, జై హింద్.